హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం భారతదేశంలో అత్యధిక మంది వాడుతున్న యాప్ ఏదైనా ఉందంటే అది వాట్సాప్. ఎవరి చేతుల్లో అయితే స్మార్ట్ ఫోన్ ఉంటుందో ఖచ్చితంగా ఆ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ కంపల్సరీ ఉంటుంది. పర్సనల్ మెసేజ్లు చేసుకోవడానికి అవ్వచ్చు, గ్రూప్ కాల్స్ చేసుకోవడానికి అవ్వచ్చు, లేదా ఏదైనా గ్రూప్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడానికి, లేదా మనకు సంబంధించిన ఒక ఏదైనా ఈవెంట్ జరుగుతుంది అంటే దాన్ని ఇన్విటేషన్ ఇవ్వడానికి, ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసుకోవడానికి, ఇలా ఒకటేంటి ఏ అవసరం ఉన్నా మనం ఇటీవల కాలంలో వాట్సాపే వాడుతున్నాం. వాట్సాప్ లైఫే లేదన్నట్టుగా తయారైంది చాలామంది పరిస్థితి. అలాంటి whatsappకి ఊహించని పెద్ద దెబ్బ తగలబోతుందా? అవునని అంటున్నారు టెక్నాలజీ నిపుణులు. ఎందుకంటే whatsappకి గట్టి పోటీ ఇస్తుంది, అది కూడా మన స్వదేశీ యాప్ అరట్టై. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశంపై సుంకాల మోత మోగిస్తున్నాడు. ప్రతిదానికి ట్యాక్స్ పెంచుతూ పోతూ భారీగా ట్యాక్స్ వేస్తుండడంతో స్వదేశీ అన్ని దాన్ని కేంద్రం ప్రమోట్ చేస్తుంది. ఇది బాగా ఈ అరట్టై యాప్కి కలిసి వచ్చింది. ఇది స్వదేశీ యాప్ కావడం, అలాగే కేంద్రం కూడా స్వదేశీని ప్రమోట్ చేస్తూ ఉండడంతో దీనికి అడ్వాంటేజ్ అయింది. అందులోనూ ఆ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఈ అరట్టై యాప్ను ప్రమోట్ చేశారు. ఇది ప్లస్ పాయింట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే గూగుల్ ప్లే స్టోర్లో చూసుకుంటే 50 లక్షలకు పైగా డౌన్లోడ్ ఉన్నాయి. అత్యంత వేగంగా ఈ గూగుల్ ప్లే స్టోర్లో అరట్టై యాప్ డౌన్లోడ్ అవుతుంది. ప్రస్తుతానికి పోటీ లేకపోయినా కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా whatsappను అధిగమిస్తుంది అరట్టై యాప్ మన ఇండియాలో అని చాలామంది టెక్నాలజీ నిపుణులు చెప్తున్నారు. భవిష్యత్తులో ఏం జరగబోతుందని చూడాలి. కానీ ఖచ్చితంగా ఈ మెయింటెనెన్స్ చేయగలిగితే అరట్టై యాప్ ఇంకొంచెం కొత్త ఫీచర్లు పెట్టగలిగితే ఖచ్చితంగా అరట్టై whatsappని దాటినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా కొన్ని విషయాల్లో వాట్సాప్ కంటే ఈ అరట్టై చాలా బెటర్గానే ఉంది. అందులో మొదటిది ఏంటంటే పాకెట్. వాట్సాప్లో గతంలో సెల్ఫ్ మెసేజింగ్ లేకపోయినప్పటికీ ఇప్పుడు సెల్ఫ్ మెసేజింగ్ ఫ్యూచర్ ఉంది. ఏదైనా మనకు ఒక నోట్ కావాలంటే ఆ సెల్ఫ్ మెసేజింగ్ దాంట్లో మనం నోట్ చేసుకొని సేవ్ చేసుకొని దాన్ని చూడొచ్చు. ఇలాంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని అరట్టై యాప్ ఆ పాకెటింగ్ ఆప్షన్ తీసుకొచ్చింది. దీంట్లో క్లౌడ్ స్టోరేజ్ ఉంటుంది. సో మనకు కావాల్సిన సమాచారం అంతా మనం దీంట్లో స్టోర్ చేసుకునే అవకాశం కల్పించింది. ఇక రెండోది మీటింగ్ ఆప్షన్. ఇది చాలా మందికి ఈ రోజుల్లో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు అవ్వచ్చు, లేదా కంపెనీలో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, లేదా ఏదైనా గ్రూప్ ఒక అలమ్ని లాంటిది ఏర్పాటు చేసుకోవాలనుకున్నా, లేదంటే ఫ్రెండ్స్ ఒక పార్టీ చేసుకుందాం అనుకున్నా, దేనికైనా గ్రూప్ మీటింగ్ కాల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అంటే వాట్సాప్లో వీడియో కాల్స్ చేసుకోవచ్చు, ఒకరిద్దరు వీడియో కాల్స్లో కాన్ఫరెన్స్లో మాట్లాడవచ్చు. కానీ ఆ వీడియో అంటే మీటింగ్ కాల్స్కి మాత్రం ఎక్కువ మంది whatsappని వాడలేకపోతున్నారు. అయితే గూగుల్ మీటింగ్ అవ్వచ్చు, లేదా జూమ్ మీటింగ్ అవ్వచ్చు, వీటిని మాత్రమే ప్రస్తుతానికి మీటింగ్ కోసం వాడుతున్నారు. ఈ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అరట్టై యాప్ మీటింగ్ ఫ్యూచర్ని తీసుకొచ్చింది. సో ఇందులో నేరుగా మనం ఎంతమందితో కావాలంటే గూగుల్ మీటింగ్ లాగా, అలాగే జూమ్ మీటింగ్ లాగా ఈ అరట్టై యాప్లో మనం మీటింగ్ చేసుకొని ఎంతసేపు అయినా మనం మాట్లాడుకునే అవకాశం కల్పిస్తుంది. ఇంకోటి మెన్షనింగ్. సాధారణంగా ఏదైనా గ్రూప్లో మనల్ని మెన్షన్ చేస్తూ ఒక మెసేజ్ వస్తే మనకు అది నోటిఫికేషన్లో వస్తుంది. అయితే ఆ ఫ్లో గ్రూప్లో వరుసగా మెసేజ్లు పోతూ ఉంటే అది పైకి పోతుంది. సో మనకి ఆ మెన్షన్ చేసిన మెసేజ్ మనకు కనిపించదు, మనం దాన్ని మర్చిపోతాం. ఒకవేళ ఇంపార్టెంట్ మెసేజ్ అయితే అది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది ఆ గ్రూప్లోంచి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అరట్టై యాప్ మెన్షనింగ్ దానికోసం ప్రత్యేకంగా ఒక ఆప్షన్ ఇచ్చింది. అదేంటంటే మనకి ఏదైనా గ్రూప్ నుంచి ఒక మెన్షన్ వస్తే దాన్ని అన్నిటిని, అలాంటి వాటన్నిటిని ఒక దగ్గర చేర్చి మనకి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇస్తుంది. సో ఇది కూడా ఖచ్చితంగా ఉపయోగపడే ఆప్షన్ అని చెప్పొచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైనది యాడ్స్. ఈ అరట్టై యాప్లో యాడ్ ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. సాధారణంగా వాట్సాప్ యూజర్ల డాటాను టార్గెటెడ్ అడ్వర్టైజ్మెంట్స్కి వినియోగిస్తుంది, కానీ అరట్టై అలా వినియోగించదు. అందులోని మన స్టోరేజ్ అంతా స్థానికంగానే స్టోర్ చేస్తుంది. ఇక చివరిగా ఏఐ ఆప్షన్ మనం చూసుకుంటే వాట్సాప్లో ఏఐ మెటా ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ వచ్చిన మొదట్లో బాగానే అనిపించింది. చాలా మంది ఇప్పటికి కూడా మెటా ఏఐని వాడుతున్నారు. అయితే కొంతమంది ఇది చాలా గందరగోళంగా ఉంది అని చెప్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఏఐ ఇంటిగ్రేటెడ్ ఆప్షన్ లేకుండా చాలా క్లీన్గా ఉండేలాగా అరట్టై యాప్ చేస్తుంది. సో ఇవన్నీ పోల్చుకుంటే మనకి వాట్సాప్తో బెటర్గానే అరట్టై కనిపిస్తుంది. ఆ వాట్సాప్ యాప్తో పోల్చుకుంటే చాలా బెస్ట్ ఆప్షన్లు మనకి అరట్టైలో కనిపిస్తున్నాయి. కాకపోతే భవిష్యత్తులో సర్వీస్ ఎలా ఉంటుంది, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది, వినియోగదారుల అవసరాన్ని ఎలా తీరుస్తుంది అనే దాని మీదే ఈ యాప్ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇప్పటికైతే చాలా స్పీడ్గానే డౌన్లోడ్ జరుగుతున్నాయి. సో ఇప్పటి వరకు మీరు అరట్టై యాప్ని యూజ్ చేయకపోతే డౌన్లోడ్ చేసుకోండి, ఒకసారి చూడండి. మీకు కూడా ఏది బెటర్ అనేది ఒక అవగాహన వస్తుంది.